హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో ఒక మంచి స్పైసీ స్పెషల్ వెజ్ దమ్ బిర్యానీ అండి. మన సబ్స్క్రైబర్ ఒకరు రిక్వెస్ట్ చేశారు, sister veg spicy veg dum biryani చేసి పెట్టండి అని చెప్పేసి. అందుకే ఈరోజు ఈ వీడియో పోస్ట్ చేశానండి. చాలా సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకోవాలండి. దాంట్లో మనం హాట్ వాటర్ అయితే తీసుకోవాలి. ఒక రెండు రెండు మూడు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. అవి మంచిగా బాయిల్ అవ్వాలండి. దాంట్లో ఒక ఒక స్పూన్ నేను సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఎందుకంటే మనం దీంట్లో ముందుగానే వెజిటబుల్స్ అన్నీ హాఫ్ బాయిల్ చేసుకుంటాము. చూసారు కదా, మనం ద బిర్యానీకి కావాల్సినవి వెజిటబుల్స్ అన్నీ క్యారెట్, ఆలు, క్యాలీఫ్లవర్, బీన్స్, ఇలా మనం ఏ ఐటమ్స్ అయితే తీసుకుంటున్నామో అవన్నీ జస్ట్ హాఫ్ బాయిల్ కంటే కూడా కొంచెం తక్కువగా మనం బాయిల్ చేసుకోవాలండి ముందుగా అయితే. చూసారు కదా, ఇలా కొంచెం పసుపు అను సాల్ట్ వేసుకొని ఆ వాటర్లో అయితే మనం వెజిటబుల్స్ అన్నీ వేసుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలండి. జస్ట్ ఒక త్రీ ఫోర్ మినిట్స్ చేసుకుంటే సరిపోతుందండి. పూర్తిగా బాయిల్ అవ్వకూడదు. జస్ట్ అవి వాటర్ మంచిగా తెర్లి తెర్లుతాయి కదా, అలా తెరిలిన తర్వాత మనం జస్ట్ ఒక వన్ మినిట్ ఉంచేసి అవి పక్కకి సపరేట్ చేసేసుకుంటే సరిపోతుంది. చూపిస్తాను చూడండి నేను మీకు. జస్ట్ అట్లా అంతే. అంటే అది పక్కకి ఇట్లా స్మాష్ కూడా అవ్వకూడదు, గట్టిగానే ఉండాలి. జస్ట్ హాఫ్ బాయిల్ కంటే కొంచెం అయితే సరిపోతుంది. తర్వాత దీన్ని సపరేట్ చేసేసుకోవాలండి. ఇలా ఒక చిల్లు గిన్నె ఉంటుంది కదా, దాంట్లో తీసుకొని సపరేట్ చేసుకున్న తర్వాత ఆ వెజిటబుల్స్ అన్నీ ఒక బౌల్లో పోసాను. ఇప్పుడు ఏంటంటే మనం దీంట్లో కూల్ వాటర్ తీసుకోవాలండి. ఒక గ్లాస్ నిండుగా కూల్ వాటర్ వేసుకుంటే ఏమవుతుందంటే అవి మనకి ఎక్కువ ఆ వేడి మీద ఇంకా ఎక్కువ కుక్ అయిపోతాయి మనకి రైస్ ఉడికేలోపు. అందుకని చెప్పి కూల్ వాటర్ వేస్తే అది అంతటితో స్టాప్ అయిపోతుంది. సో తర్వాత అవి కొంచెం పక్కన పెట్టేసుకొని మనం ఇంకో బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక one one spoon two one and half spoon oil వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మనం ఒక one and half spoon oil వేసుకొని దీంట్లో మన బిర్యానీ దినుసులన్నీ వేసుకోవాలండి. చూసారు కదా, చెక్క, లవంగాలు, షాజీరా, స్టార్ ఫ్లవరు, అనాస పువ్వు, ఇలా బిర్యానీ దినుసులన్నీ వేసేసుకోవాలండి ఒక్కొక్కటిగా. యాలకులు, ఇలా హోల్ హోల్ బిర్యానీ దినుసులు మొత్తం వేసేసుకోవాలి.
చూసారు కదా, నేను ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను చూడండి. లవంగాలు ఒక ఫోర్ ఫైవ్ లవంగాలు తీసుకోవాలి. అలాగే ఒక వన్ స్పూన్ షాజీరా. షాజీరా మంచి ఫ్లేవర్ వస్తుందండి బిర్యానీలో, లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇవి జస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం వాటర్ తీసుకోవాలండి. నేను ఒక five to six glasses water తీసుకున్నాను. అంటే మనం నేను వన్ కిలో చేశానండి బిర్యానీ, దానికి తగ్గట్టుగా. అంటే మనం దీంట్లోనే కుక్ చేయట్లేదు కదా, మనం ఎలాగో రైస్ తీసుకొని సపరేట్ పక్కన వేస్తాం కాబట్టి సో వాటర్ ఎక్కువ పోసుకున్నా పర్లేదు. ఒక చెంబుతో అయితే ఒక మూడు చెంబులండి, గ్లాస్తో అయితే ఒక ఫైవ్ సిక్స్ గ్లాసెస్ తీసుకున్నాను నేను. నిండు హాఫ్ వరకు పోసేసాను దానికి. ఎందుకంటే మనం ఎలాగో రైస్ని సపరేట్గా వడకట్టేసి మనం బిర్యానీలో పైన దమ్ చేసేసుకుంటాం కదా దానిపైన, సో మనకి కరెక్ట్గా పోసుకోవాల్సిన అవసరం లేదు రైస్ ఉడికేటప్పుడు. తర్వాత నేను దాంట్లో ఒక పచ్చిమిర్చి అయితే ఇలా చీలిక చేసి వేసేసానండి. ఈ వాటరు మంచిగా తెరలాలండి, మనకి నురుగా వచ్చే వరకు మంచిగా తెరులుతూ ఉండాలి. అప్పుడు దీంట్లో మనం నేను ముందుగానే బాస్మతి రైస్ తీసుకొని one kilo basmati rice wash చేసి పెట్టుకున్నానండి, నానపెట్టుకోవాలి. అలా నానితే ఏమవుతుందంటే రైస్ మనకి మంచిగా పలుకులు పలుకులుగా మంచిగా వస్తుందండి. అప్పటికప్పుడే వేసేసుకుంటే ఏంటంటే గట్టిగా అయిపోతుంది రైసు. సో ముందుగానే వాష్ చేసి వన్ అవర్ ముందు నేను నానపెట్టుకున్నాను. వన్ కిలో రైస్ అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇది మనకి కుక్ అవుతుంది. ఈలోపు మనం వెజిటబుల్స్కి అయితే మసాలా పట్టించుకుందాం. చూసారు కదా, ఆ వాటర్ నుంచి నేను మళ్ళీ ఇవి కూడా ఆ వాటర్ కూల్ వాటర్ పోసాం కదా ఇందాక, అవి కూడా సపరేట్ చేసేసుకోవాలి. బిర్యానీ బౌల్ అయితే తీసుకున్నానండి నేను. దీంట్లో మన వెజిటబుల్స్ అన్నీ వేసేసుకొని తర్వాత నేను ఒక రెండు పచ్చిమిర్చి చిలికలు వేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం హోల్ మసాలాలన్నీ వేసుకోవాలండి, బిర్యానీ మసాలాలు. ముందుగా అయితే నేను ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి, జింజర్ గార్లిక్ పేస్ట్. చూసారు కదా, అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్. నెక్స్ట్ అలాగే ఒక one and half two spoons స్పైసీగా చేస్తున్నాం కదండి మనం, అందుకని టూ స్పూన్స్ కారం వేసుకున్నానండి నేను. మీరు ఎవరైనా మాకు స్పైస్ వద్దు అనుకున్న వాళ్ళు క్వాంటిటీ తగ్గించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్, కారం వన్ స్పూన్ ఇట్లా తగ్గించి వేసుకోండి. నేను స్పైసీగా చేస్తున్నాను. జీలకర్ర జీలకర్ర పొడి కూడా వన్ స్పూన్ తీసుకున్నానండి. అలాగే నెక్స్ట్ ధనియాల పొడి, ధనియాల పొడి టూ స్పూన్స్ తీసుకున్నాను. చూసారు కదా, ధనియాల పొడి టూ స్పూన్స్, సారీ అండి, ధనియాల ధనియాల పొడి టూ స్పూన్స్. నెక్స్ట్ అలాగే గరం మసాలా అండి, చెక్క లవంగాలు మనం పౌడర్ చేసుకుంటాం కదా, అది కూడా వన్ స్పూన్ తీసుకున్నాను. తర్వాత ముందుగా హాఫ్ బాయిల్ చేసుకున్న పచ్చి బఠానీలు అండి, ఇవి మనం కూరగాయలతో కూడా వేసేసుకోవచ్చు, నేను సపరేట్గా వేసాను. పచ్చి బఠానీ వేసుకుని నెక్స్ట్ కమ్మటి మీగడతో ఉన్న పెరుగు అండి, వన్ కప్పు పెరుగు తీసుకోవాలి, మీగడ పెరుగు. నెక్స్ట్ అలాగే దీంట్లో కూడా మసాలా మసాలాలన్నీ యాడ్ యాడ్ చేసుకోవాలండి. మనం ముందుగా వేసాం కదా అక్కడ వాటర్లో, ఆ మసాలాలన్నీ దీంట్లో కూడా యాడ్ చేసుకోవాలి.
లవంగాలు, షాజీరా, చెక్క, బిర్యానీ ఆకు ఇవన్నీ దీంట్లో కూడా వేసుకోవాలి. తర్వాత మన వెజిటబుల్స్లో ఆల్రెడీ ఉడికేటప్పుడు సాల్ట్ వేసాం కదండి, సో దీంట్లో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అలాగే నిమ్మ ఒక హాఫ్ నిమ్మకాయ కట్ చేసి ఆ రసం కూడా పిండేసుకోవాలి. ఇవన్నీ చాలా స్లోగా స్మూత్గా వెజిటబుల్స్కి పట్టేలా కలుపుకోవాలండి. కొంచెం గట్టిగా అయితే కలపొద్దండి, స్లోగా స్మూత్గా కలుపుకోవాలి. అన్నీ చూసారు కదా. నెక్స్ట్ దీంట్లో ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసేసుకోవాలండి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఫైనల్గా దాంట్లో వన్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. అలాగే పుదీనా కొత్తిమీర అండి, ముందుగా నేను వాష్ చేసి తరిగి పెట్టుకున్నాను. పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకొని దీన్ని కూడా మంచిగా కలిపేసుకోవాలి. చాలా స్లోగా నిదానంగా కలుపుకొని దీన్ని అయితే ఇంకా స్టవ్ మీద పెట్టేసుకుందామండి తీసుకెళ్ళి. చూసారు కదా, ఇప్పుడు ఏంటంటే మన రైస్ అయితే ఆల్రెడీ కుక్ అయిపోయిందండి. దాన్ని మంచిగా ఇలా మనకి ఏమంటారు దీన్ని దేవుకుంటాం అంటారు కదండి, ఇట్లా జల్లి జల్లి లాంటిది ఉంటుంది కదా, అలాంటిది తీసుకొని దాంట్లో నుంచి మంచిగా మనం రైస్ అంతా వాటర్ లేకుండా తీసుకొని హాఫ్ బాయిల్ అయిందండి రైస్. దాన్ని మంచిగా మనం దాని మీద పల్చగా లేయర్స్ లేయర్స్గా ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలండి. మొత్తం మంచిగా ఇట్లా లేయర్ లేయర్గా వేసుకుంటే ఏంటంటే మంచిగా దమ్ అవుతుంది. చూ చూసారు కదా, రైస్ నేను ఇలా అంటే పలుకుగా జస్ట్ ఇలా విరిగిపోతుంది అంతే చాలు. ఎందుకంటే మనకి దమ్ అవుతుంది, అప్పుడు మనకి కుక్ అవుతుంది. ముందుగానే మనం ఎక్కువ కుక్ చేస్తే ఏంటంటే దమ్ చేసేటప్పటికి మనకి కొంచెం మెత్తగా అవుతుంది రైస్. ఇలా ఒక జల్లి లాంటిది తీసుకొని దాంతో మనం రైస్ అంతా తీసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలండి, పల్చగా లేయర్స్ లేయర్స్గా. తర్వాత నేను పాలల్లో కొంచెం ఫుడ్ కలర్ కలిపానండి. మీకు ఇష్టం లేదంటే స్కిప్ చేసుకోవచ్చు, కుంకుమ పువ్వు ఉంటే వేసుకోవచ్చు అండి, మంచిది. నెక్స్ట్ అలాగే దీ పైన కూడా కొంచెం కొత్తిమీరను పుదీనా తురుముకొని వేసేసుకోవాలండి. మంచిగా దానిపైన స్ప్రెడ్ చేసుకోవాలంతా. నెక్స్ట్ అలాగే నేను నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నానండి, కిస్మిస్ అండ్ జీడిపప్పు అవి కూడా వేస్తున్నాను పైన. అవన్నీ కూడా అలా పైనంతా పలుచగా వేసేసుకోవాలి మంచిగా. తర్వాత దాంట్లో మిగిలిపోయిన నెయ్యి కూడా నేను పైన వేసేసానండి. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత నెయ్యి ఉంటుంది కదా, అది కూడా నేను రైస్లో పైన వేసేసాను. అంతేనండి. ఇప్పుడు మనం దీనిపైన మూత పెట్టేసి ఏదైనా కొంచెం బరువుగా ఉంటుంది కదా, అది పైన పెడితే సరిపోతుందండి. చాలామంది సైడ్కి ఏంటంటే మనకి గోధుమ పిండి ఇట్లా పెడతారు, అవసరం లేదు, సరిపోతుంది. ఇది బిర్యానీ బౌల్ ఏంటంటే చాలా మందంగా ఉంటుంది, అందుకని చెప్పి దీంట్లోకైతే మనకి గాలి బయటికి రాదు, మంచిగా దమ్ అవుతుంది. ఇది నేను మనం దంచుకుంటాం కదండి వెల్లుల్లి ఇట్లా, అదండి, అది కొంచెం వెయిట్ ఉంటుంది కదా, అందుకని నేను పైన అది పెట్టేశాను.
చూసారు కదా, మనకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంటే సరిపోతుందండి. సిమ్లోనే ఉండాలి స్టవ్, హైలో పెట్టొద్దు, మాడిపోతుంది. అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంటే సరిపోతుందండి, మంచిగా కుక్ అవుతుంది. చూసారు కదా, కమ్మటి వాసనతో ఎంత మంచిగా వచ్చిందంటే బిర్యానీ చాలా చాలా చక్కగా వచ్చిందండి. స్పైసీగా కమ్మ కమ్మగా చాలా బాగుంది. పైన నెయ్యి కూడా వేసాం కదా మనం, ఆ డ్రై ఫ్రూట్స్ ఫ్లేవరు, వెజిటబుల్స్ బయట బయటలో మనకి వెజిటబుల్ తగులుతుంటే ఆ జీడిపప్పు కిస్మిస్ ఇట్లా చాలా బాగుందండి. దీంట్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అంటే మిర్చి సలాడ్ అండి, చాలా బాగుంటుంది. నేనైతే రైతా చేశాను. మీకు ఎవరికైనా మిర్చి సలాడ్ కావాలంటే కామెంట్ చేయండి, నేను అది కూడా వీడియో చేసి పోస్ట్ చేస్తాను. లేదు అంటే ఆలూ కర్రీ కూడా బాగుంటుందండి, కానీ మిర్చి సలాడ్ అయితే ఎక్సలెంట్ కాంబినేషన్ అనమాట. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా ఉడికాయి కదా మనకి వెజిటబుల్స్ అన్నీ కూడా. చూడండి, రైస్ కూడా మంచిగా చాలా పలుకులు పలుకులుగా పొడి పొడిగా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. చూడండి, నేనైతే రైతా చేశానండి, మా పిల్లలకి వాళ్ళు రైతాతోటే తినేస్తారు. మిర్చికా సలాడ్ అయితే చాలా బాగుంటుందండి, ఆలూ కర్రీ కూడా బాగుంటుంది. చూసారు కదా, ఇంతేనండి వీడియో. కానీ మీకు నచ్చుంటే ప్లీజ్ ట్రై చేయండి తప్పకుండా. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఏదైనా ఐటెం కావాలి అంటే కామెంట్లో అడగండి అండి, నేను చూ చేసి చూపిస్తాను. తప్పకుండా బిర్యానీ అయితే ట్రై చేయండి. వీడియో మీకు నచ్చుంటే please do like, share and subscribe. Thank you for watching. Bye bye.